ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని. ప్రియులారా, ఈ వచనం యొక్క సారాంశం ఏమిటంటే, మనము పిలువబడిన పిలుపునకు తగినట్లుగా నడుచుకోవాలి. ఈ మధ్య నేను ఒక వార్త విన్నానండి.
రష్యాలో అపరిమిత ఇంటర్నెట్ సదుపాయం అందుబాటులో ఉండడంతో ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధంలో రష్యాకు సాయంగా ఆ దేశానికి వెళ్లిన ఉత్తర కొరియా సైనికులు విచ్చలవిడిగా అశ్లీల చిత్రాలు చూడడంలో నిమగ్నమయ్యారని అంతర్జాతీయ కథనాలు పేర్కొన్నాయి.
ఉత్తర కొరియా సైన్యము అనగా కిమ్ సైన్యము రష్యాకు సహాయం చేయటానికి వెళ్ళిందంట. రష్యాకు ఉక్రెయిన్కు రెండు సంవత్సరాలుగా యుద్ధం జరుగుతోంది. ఆ రష్యా సైనికుల కొరకు సహాయం చేయటానికి కిమ్ము తన సైన్యాన్ని పంపించాడట. ఆ సైనికులు ఆ రష్యాకు వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ అశ్లీలతను చూడటానికై అలవాటు పడిపోయారట. సాధారణంగా సైనికులంటే క్రమశిక్షణ కలిగిన వారుగా ఉంటారు. నా చిన్నప్పుడు మిలిటరీ నుంచి ఎవరైనా వచ్చారంటే అతనికి డిసిప్లైన్ ఉంటుంది, పొద్దుటే లేస్తాడు, టైంకి తింటాడు, చెడ్డ పనులు చేయుడు, ఎందుకంటే మిలిటరీలో నుంచి వచ్చాడు అని గొప్పగా చెప్పుకునేవారు. కానీ ఈ కిమ్ సైన్యం రష్యాకు వెళ్ళిన తర్వాత వారికి అక్కడ విరివిగా ఇంటర్నెట్ దొరుకుతుందంట. ఆ దొరుకుతున్నటువంటి ఇంటర్నెట్ను వారు చెడు దృశ్యాలు చూడటానికై వినియోగించారంట. ఉత్తర కొరియాలో ఉన్నప్పుడు వారికి ఇంటర్నెట్ విషయంలో ఆంక్షలు ఉండేవి, అంటే ఇంటర్నెట్ లభ్యమయ్యేది కాదు. కనుక అక్కడ ఉన్నప్పుడు వారెవరు కూడా ఇలాంటి అశ్లీలతను చూసేవారు కాదు. ఎప్పుడైతే విరివిగా ఇంటర్నెట్ దొరుకుతుందో, ఆంక్షలు లేవో, వారు ఆ అశ్లీలతకు అలవాటు పడిపోయారు. ప్రియులారా, మనం మన పిలుపును, మన స్థితిని ఎల్లప్పుడూ గుర్తు చేసుకున్నప్పుడు ఆంక్షలున్నా ఆంక్షలు లేకపోయినా దైవ భయముతో జీవించగలం. నిబంధనల నడుమ అందరూ నీతిమంతులుగానే ఉంటారు. కానీ నిబంధనలు లేనప్పుడు, స్వేచ్ఛా జీవులుగా ఉన్నప్పుడు నీతిమంతులుగా జీవించటమే మన నిజ జీవితం. దేవుడు ఆదాముకు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆదాము ఆ ఆజ్ఞను ఉల్లంఘించాడు. చాలామంది ఏమని ప్రశ్నిస్తారంటే, ఆదాము హవ్వలు ఆ పండు తింటారని దేవునికి తెలుసు కదా, అలాంటప్పుడు దేవుడు ఎందుకు ఆ మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షాన్ని ఆ ఏదేనులో ఉంచాలి అని అంటారు. ప్రియులారా, దేవుడు మానవుణ్ణి ఒక రోబోలాగా సృజించలేదు. అతడు తన స్వచిత్తాన్ని అనుసరించే విధంగా ఒక స్వేచ్ఛాపరునిగా నిర్మించాడు. ఈరోజు మనం కూడా స్వేచ్ఛాజీవులమే, నియంత్రణ లేదు మనకి. అయినా సరే నియంత్రణ కలిగినట్లుగా మనం జీవించాలి. ఆ నియంత్రణ దేవుని వాక్యపు నియంత్రణ. అయితే ఆదాము తన స్వేచ్ఛను అతడు దేవుని ఆజ్ఞను ఉల్లంఘించటానికై వినియోగించాడు.
ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితుడా, సోదరి, నీ పిలుపును మర్చిపోవద్దు. నువ్వెక్కడున్నా దేవుని బిడ్డవు. కువైట్లో ఉండొచ్చు, కాకినాడలో ఉండొచ్చు, కాశ్మీర్లో ఉండొచ్చు. నువ్వెక్కడున్నా రక్షించబడిన విశ్వాసివే. నీవు దేవుని యాజక సమూహానికి చెందిన బిడ్డవు. ఎక్కడున్నా నువ్వు దేవుని బిడ్డగా బ్రతకటమే నీ లక్ష్యమై ఉన్నది. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మనము పిలువబడిన పిలుపుకు తగినట్లుగా నడుచుకొని దేవునికి మహిమను తీసుకొద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మా స్థితిని మేము మర్చిపోకుండా, మా పిలుపును మేము మర్చిపోకుండా, మా పిలుపును బట్టి మేము నడుచుకునే కృపా భాగ్యము వీక్షకులందరికీ నాకును దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.